ఏబీవీపీ రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాల విద్యా సంస్థల బంద్కు పిలుపునిచ్చింది అయితే రాష్ట్రంలోనే ఉన్న ప్రైవేటు కార్పొరేట్ ఇంటర్నేషనల్ పాఠశాలలో అక్రమంగా లక్షల లక్షల ఫీజులు వసూలు చేస్తున్న యాజమాన్యం పైన కఠిన చర్యలు తీసుకోవాలి అదేవిధంగా ఫీజు నియంత్రణ చట్టం వెంటనే అమలు చేయాలని అలాగే ప్రభుత్వ పాఠశాలలో

ఈరోజు లక్ష విద్యార్థి పరిషత్ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈరోజు పుట్టుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు లేకపోవడం ద్వారా సరిగ్గా ఫుడ్ ఫుడ్ అందకపోవడం ద్వారా ఉన్న విద్యార్థులలో ఎంతో పేద విద్యార్థులు ఇదే గవర్నమెంట్ స్కూల్లో వచ్చి తల్లిదండ్రులు లేని విద్యార్థులు పేద విద్యార్థులు అలాంటి ఇక్కడ ఉన్న సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వంలో ఈరోజు విద్యార్థులందరూ ఇక్కడ మన గవర్నమెంట్ స్కూల్కు చదువుకోనికి వచ్చినప్పుడు వాళ్ళకు ఉన్న వసతులు సరిగ్గా లేకపోవడము టాయిలెట్స్ సరిగ్గా లేకపోవడము తిననికి తిండు బియ్యం బియ్యం కూడా దొడ్డు బియ్యం అని చెప్పేసి సన్న బియ్యం పెట్టేది కూడా దొడ్డు బియ్యం అని చెప్పేసి ఈరోజు విద్యార్థులకు భోజనం అందిస్తున్నారు మరి ఇన్ని రోజులు గత ప్రభుత్వం చేసిన తప్పులు అలా అదేవిధంగా మీరు కూడా చేస్తున్నారని చెప్పేసి విద్యార్థులకు అండగా ఉన్నానని చెప్పేసి ఏబీపీ ద్వారా మేము హెచ్చరిస్తున్నాము అదేవిధంగా విద్యార్థుల సమస్యలకు ప్రతి ఒక్క దాని ఏదైనా స్పందించాలి ఈరోజు రాష్ట్ర విద్యార్థులకు ఏబీపీ రాష్ట్ర వ్యాప్తంగా విద్యా సమస్యలు అదే విధంగా ప్రైవేట్ స్కూళ్లలో అధిక ఫీజులు వసూలు చేయడము కార్పొరేట్ సంస్థగా పనిచేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వము అదే విధంగా మీరు చేసిన తప్పులు వాళ్ళకి సపోర్ట్ చేయకూడదు అని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నామని చెప్పేసి ఏడీపీ ద్వారా డిమాండ్ చేస్తున్నాము నా పేరు తాడపిల్లారు ఏజీబీ రాష్ట్ర కార్యక సభ్యులు